ఇచ్చిన హామీలను ఒక్కొక్కటే నెరవేర్చే ప్రయత్నం చేయాలి. వంద రోజులు కాదు, ఆరు మాసాల సమయం తీసుకోండి మీరు. ఆరు మాసాల లోపైన నాలుగు వందల పన్నెండు హామీలను మీరు అమలు చేయాలని చెప్పి భారత రాష్ట్ర సమితి కోరుతున్నది, డిమాండ్ చేస్తున్నది. అలా కాకుండా అనునిత్యము గత ప్రభుత్వం పైన నిందలు వేస్తాం, గత ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తాం, గత ప్రభుత్వం అవినీతి చేసిందని చెప్తాం. అసలు అవినీతికి పేటెంటే కాంగ్రెస్ కదా. దేశంలో అవినీతిని పెంచి పోషించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా. అనేక కుంభకోణాలకు మీరే కదా మార్గదర్శకులు. అందుకనే కదా ఇది కాంగ్రెస్ కాదు స్కాంగ్రెస్ అన్నది. కాబట్టి స్కాములు మీకు అలవాటు, మాకు అలవాటు లేదు. మీరు వేసే ప్రతి ఎంక్వైరీని మేము ఎదుర్కొంటాం, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టేంత, మీరు అమలు చేసేంత వరకు మేము వెంటబడుతూనే ఉంటాం, ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూనే ఉంటాం.
A I C C general secretary Deepa Das Munshi గారు, వారితో పాటు ఏఐసిసి సెక్రటరీలు చౌదరి గారు, విష్ణు గారు ఏఐసిసి ప్రతినిధులుగా, పిసిసి ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు, సోదరులు సంపత్ గారు, సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు, రోహిత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. వారందరూ కూడా అటు ఏఐసి నుంచి ఇటు పి ఏఐసిసి నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు. నేను నా శ్రేయోభిలాషులు, నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తానని చెప్పి పెద్దలు దాస్ మున్షి గారికి తెలియజేయడం జరిగింది. In a day or two I will take a decision after consulting my followers and after consulting my well wishers and my workers. Thank you.
B R S B R S అభ్యర్థిగా మీ కూతురు విరమించుకునింది, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని చెప్తున్నారు, అది ఎంతవరకు వస్తుంది?
నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తామని ఎలా చెప్తారు? కాబట్టి yet I have not taken a decision.
పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
I have to take a decision first, then I will think.
sir అన్ని
మీరు మీరు మీ క్యాడర్కి ఏం చెప్తారు సార్? అంటే ఈ డెసిషన్.
నా క్యాడర్కు నేను మాట్లాడే విషయాలన్నీ మీకు చెప్పను కదా.
కాదు సార్, బీఆర్ఎస్ అన్ని అవకాశాలు ఇచ్చినా ఒక్కొక్కరు చేజారిపోతున్నారు అని కేకే విషయంలో కానీ మీ విషయంలో కానీ, అంటే ఏం జరుగుతుంది పార్టీలో?
For various reasons party is losing ground. For various reasons people are moving away from B R S. So to serve the people and to do something for the constituency, we have to take a decision, we have to take a call.